Hi friends, welcome back to my channel. ఇవాళ మనం బచ్చలాకు పప్పు చేసుకుంటున్నాము. సో బచ్చలాకు పప్పుకి ఫస్ట్ అయితే నేను బచ్చలాకుని మంచిగా శుభ్రంగా కడిగేసుకుని కోసేసుకున్నాను. కందిపప్పునైతే నేను ఒక 3 గంటలు నానబెట్టేసుకుంటే అప్పుడు మనకి శుభ్రంగా ఉడికిపోతుంది అనమాట. సో ఇదైతే మంచిగా ఉడికిపోయింది, మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇది బచ్చలాకు అనమాట. సో పప్పు అనేది కింద ఉంది. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకున్నాము. పోపులో ఆయిల్ వేసేసి తర్వాత ఫస్ట్ నేనైతే మంచిగా కడిగేసుకుని వెల్లుల్లి అయితే వేసేస్తాను. వెల్లుల్లి అయితే వేసేసిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి అండ్ మనకి మంచిగా పులుపు రావడానికి చింతపండు కూడా వేసుకున్నాను. తర్వాత ఇంకా కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసి శుభ్రంగా ఉల్లిపాయ కూడా వేసేసాను. సో ఇట్లా మంచిగా అయిపోయింది మనకి. ఇప్పుడు మనం ఇదైతే వేసేస్తున్నాము. చూసారా ఎంత మంచిగా ఉడికిందో పప్పు అనేది. సో ఉప్పు కూడా వేసేసాను, ఇప్పుడు వేసాను అనమాట. టమాటా అయితే వేసుకోవచ్చు మనం ఇంకా ఎక్స్ట్రాగా కావాలంటే. ఎలాగో మనకి చింతపండు ఆల్రెడీ ఉంది కాబట్టి ఇంకా అంతే అనమాట. సో ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా వేసేసుకుని శుభ్రంగా ఇది ఒకసారి మెదిపేసుకుంటే మనకి బచ్చలాకు పప్పు అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. బచ్చలాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. మనం